హాయ్ అండి, welcome to my channel My Kitchen. ఈరోజు మనం చాలా సింపుల్గా అలాగే చాలా క్రిస్పీగా క్రిస్పీ కార్న్ చాలా చాలా బాగుంటుందండి. అచ్చం రెస్టారెంట్ స్టైల్లో లాగా చాలా క్రిస్పీగా చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈవెన్ ఒక్కసారి వంట చేసే వాళ్ళైనా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. కిడ్స్కి మాత్రం చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్గా అయిపోతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా క్రిస్పీ కార్న్ తీసుకొని ఒలిచి పెట్టేసుకోండి. ఒలిచి పెట్టుకున్నాక ఒకసారి క్లీన్ చేసి ఒక స్ట్రైనర్లో వేసుకోండి. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో కొంచెం వాటర్ వేయండి. వాటర్ని బాగా మరిగించాలి. వాటర్ని మరిగించేటప్పుడు లిడ్ క్లోజ్ చేసేసి ఒక టెన్ మినిట్స్ బాగా మరిగించుకోండి. తర్వాత అందులో అందులో మనం కార్న్ ఉడకబెట్టుకోవడానికి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని ఒక టెన్ మినిట్స్ బాగా మరిగించుకోండి. అవి కొంచెం వాటర్ మంచిగా బాయిల్ అయ్యే టైంలో మనం చెక్కు తీసి పెట్టుకున్న కార్న్స్ ఏవైతే ఉన్నాయో ఒలిచి పెట్టుకున్న కార్న్స్ అందులో వేసేసి ఒకసారి గరిటెతో కలుపుకొని ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోండి. మరీ ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. ఒక సెవెంటీ పర్సెంట్ అలా ఉడికితే సరిపోతుంది. మీరు ఇలా ప్రెస్ చేస్తే కార్న్ని లోపల ఇక్కడ నేను చూపిస్తున్నట్టు జస్ట్ ఇలా లోపలికి టచ్ అయితే సరిపోతుందండి. తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకొని అందులో స్ట్రెయిన్ చేసేసుకోండి. అందులో ఎలాంటి వాటర్ ఉండకుండా బాగా స్ట్రెయిన్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనం స్ట్రెయిన్ చేసుకున్న వాటిని ఒక బౌల్లో వేసుకోండి. బౌల్లో వేసుకున్నాక కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. కార్న్ఫ్లోర్ ఇక్కడ నేను పెద్ద గరిటెతో వన్ టేబుల్ స్పూన్, అలాగే ఆ పెద్ద గరిటెతోనే ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అవి కొంచెం వేసుకోండి. వేసుకున్నాక ఇక్కడ మనం క్రిస్పీనెస్ కోసం ఒక పావు table spoon rice flour rice flour వేసుకుంటే మనకి మంచి క్రిస్పీగా వస్తాయండి కార్న్. చాలా చాలా బాగుంటాయి కూడా టేస్ట్. తర్వాత అందులో కొంచెం సాల్ట్ వేసుకోండి. ఆల్రెడీ మనం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి బాయిల్ అయ్యేటప్పుడు జస్ట్ కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టు చేతితో కలుపుకుండా ఇక్కడ మంచిగా బౌల్ని అట్లా ఎగరేసుకుంటూ మంచిగా కలుపుకోండి. తర్వాత కొంచెం కొంచెం వాటర్ మిక్స్ చేసుకుంటూ తడిపొడిగా, మరీ ముద్దలా కాకుండా తడిపొడిగా కలుపుకోండి. అడుగున కొంచెం వాటర్ ఉంటే కొంచెం కొంచెం వాటర్ కలుపుకుంటూ పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఆయిల్ పెట్టేసుకున్నాక ఆయిల్ కొంచెం మంచిగా హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక కార్న్ వేసేసుకోండి. కార్న్ మనకు వేయంగానే అవి చిటపట్లాడుతూ పైకి వచ్చేస్తాయండి. కొంచెం దూరంగా ఉండి వేసుకోండి. దూరంగా ఉండి వేసుకున్నాక మీరు లిడ్ పెట్టి అయినా క్లోజ్ చేయొచ్చు. లిడ్ పెట్టి క్లోజ్ చేయకపోతే ఆ చుట్టుపక్కలంతా ఆయిల్ పడిపోతుంది. లిడ్ పెట్టి క్లోజ్ చేయండి, లేదా కొంచెం దూరంగా వెళ్ళండి, సరిపోతుంది. అవి కొంచెం వేసుకున్నాక సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకొని బాగా క్రిస్పీగా వచ్చేలాగా వేయించుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టు మంచి కలర్ రావాలి, అప్పుడే క్రిస్పీగా ఉంటాయి. అవి వెంటనే వేయంగానే కలర్ వచ్చేసాయని మనం తీసేస్తే మాత్రం క్రిస్పీనెస్ పోయి బాగా మెత్తగా అయిపోతాయి. బాగా క్రిస్పీగా వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో పెద్ద గరిటెతో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం మంచిగా హీట్ అయ్యాక పచ్చిమిర్చి వేసుకోండి. కొంచెం పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాక కొంచెం ఆనియన్స్ ఆనియన్స్ని వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయ్యాక కొంచెం కారం వేసుకోండి. ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. కొంచెం కారం వేసుకుని ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత కొంచెం ధనియాల పొడి వేసుకోండి టేస్ట్కి. ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి, ఆల్రెడీ మనం డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి కొంచెం వేస్తే సరిపోతుంది. తర్వాత పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి, కొంచెం మీ దగ్గర మిరియాల పొడి లేకపోతే చాట్ మసాలా కొంచెం వేసుకోండి. వేసుకున్నాక ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ బాగా కలుపుకోండి. ఇలా ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. కొంచెం ఫ్రై అయ్యాక హై ఫ్లేమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్నాక మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్గా అయిపోతుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. ఒకసారి ట్రై చేయండి ఇలాగా, కానీ రెగ్యులర్గా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. తర్వాత ఒక బౌల్ తీసుకొని సర్వ్ చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోయే క్రిస్పీ కార్న్. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రెసిపీని ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మోర్ వీడియోస్ కోసం my kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.